నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి డాక్టర్ ఆర్బి సుధ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధ గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ఎస్ సుధ గారు, బోర్డు మీద మీరు రాశారు కుజ స్తంభన.
అవును, అన్ని ఏంటంటే ఇప్పుడు కరెంట్ టాపిక్ కదా, హాట్ టాపిక్ అయిపోయింది అది.
డెఫినెట్లీ. కానీ ఇన్నాళ్ల స్తంభన ఏంటి సుధ గారు? ఆల్మోస్ట్ సెవెంత్ జూన్ వరకు.
స్తంభన అన్న అవును, స్తంభన అనే దానికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. బట్ జనరల్గా చెప్పాలి అంటే ఎప్పటికైనా ఇప్పుడు not only retrograde motion, మళ్ళా నీచ పడినప్పుడు స్తంభన. స్తంభన అంటే ఏంటి? మనమే ఉన్నాం, మనకు ఒంట్లో బాగాలేకపోతే ఏం చేస్తాం? అలాగే ఆగిపోతుంది.
ఆగిపోతాం.
అలాగే మార్స్ కూడా అంటే కుజుడు ఏంటంటే స్తంభిస్తున్నాడు అనేది మెయిన్ టాపిక్.
రైట్.
ఎక్కడ స్తంభిస్తున్నాడు అనేది వెరీ ఇంపార్టెంట్. స్తంభన అనే దానికి అందుకనే ఎగ్జాంపుల్ కింద అది చెప్పాను అనమాట. అంటే నీచ పడుతున్నాడు. మనకి తెలిసిన ఒక విషయం ఏంటంటే క్యాన్సర్ కర్కాటకంలో నీచ పడతాడనమాట. అదొకటి కాకుండా మనం ఎప్పటికైనా మాట్లాడుకునేది ఫ్రెండ్షిప్స్ మాట్లాడుకుంటాం. అంటే ఏంటంటే న్యాచురల్ ఫ్రెండ్షిప్స్ ఉంటుంది, న్యాచురల్ ఎనిమిటీ ఉంటుంది మనకి తొమ్మిది గ్రహాల్లోనూ. అలాగే ఏంటంటే బెనిఫిట్స్ ఉంటాయి, మ్యాలిఫిక్స్ ఉంటాయి. సో ఈవెన్ బుధుడు ఇల్లు బై it self is అంటే ఏంటి, స్తంభన ఎక్కడ జరుగుతుంది? క్యాన్సర్. ఇక్కడి నుంచి కదా దిగాలి మనకి, మిథునం నుంచి మిథునం నుంచి దిగాలి కనుక మిథునం by itself is a enemy's place అనమాట. సో అంక అక్కడ కూడా ఏంటంటే మనం ఎక్కడైనా తెలియని ప్లేస్లో కానీ వేరే ప్రదేశంలో వెళ్ళినప్పుడు గబుకుని మనకి తెలియదు ఎలా చేయాలి, పనులు చేయాలో తెలియదు కనుక. అలాగే ఒక ఎనిమి ఇంట్లో ఉన్నాము అంటే కట్టేసినట్టే ఉంటుంది కదా, అలాగే ఉండదు.
అవునండి, అవును. కంఫర్టబుల్ ఉండం మనం.
అందుకోసమే స్తంభిస్తోంది ఎన్ని నెలలు అని చెప్పుకుంటున్నాం అనమాట.
ఓకే.
అది ఎప్పుడెప్పుడు జరుగుతోంది అనేది చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మనకి మనం ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్లో ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో ఉన్నాం అనుకుందాము.
సెప్టెంబర్లో ఉన్నాం.
ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి మిథునంలో ఉన్నారు. సో మిథునం నుంచి మళ్ళీ ఏమో కర్కాటకంకి అక్టోబర్ ట్వంటీ ఎయిత్ వెళ్తున్నారు అనమాట. సో వెళ్ళిన తర్వాత అక్కడ రిట్రోగ్రేడ్ మోషన్ అనేది జరుగుతోంది, అంటే క్యాన్సర్లో నీచ స్థితిలో జరుగుతోంది. అదేమో ట్వంటీ ఫస్ట్ జనవరికి మళ్ళా మనకి మిథునంలోకి వెళ్తారనమాట.
సో అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు రెట్రోగేట్ లోనే ఉంటారు ఆయన.
లేదు, కిందకి దిగిన తర్వాత రిట్రోగ్రేడ్ అవ్వాలి కదా, ఆయన సో
అవ్వాలి అవ్వాలి. రెట్రోగ్రేషన్ లోనే నీచంలో రెట్రోగేట్ అయి ఉంటారు.
రిట్రోగ్రేడ్ అంటే కిందకి దిగాలి కదా, so that is direct motion.
Yeah yeah
So మళ్ళీ రిట్రోగ్రేషన్ అయినప్పుడు వెనక్కి తిరిగి వెనక్కి వెళ్ళాలి కదా.
ఓకే,
సో వెనక్కి వెళ్ళేప్పుడు ఎప్పుడు ఎప్పుడవుతుంది అది మనకి జనవరిలో అవుతుంది నెక్స్ట్ ఇయర్ మీదలోకి వెళ్తున్నారు.
మళ్ళీ మిథునంలోకి వెళ్తున్నారు.
అది నేను అందుకనే ఆరని వేశారు, ఫిబ్రవరి వరకు ఉందన్నమాట అది.
రాశారు.
సో ఫిబ్రవరి వరకు అంటే రిట్రోగ్రేషన్ మోషన్ అనమాట, అంటే ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఉంది.
ఓకే,
మళ్ళీ డైరెక్ట్ మోషన్ అవ్వాలి. రిట్రోగ్రేడ్ అయిన తర్వాత మళ్ళీ కర్వ్ తిరగా తిరగాలి కదా, వెనక్కి తిరగాలి, అప్పుడే కదా మనం డైరెక్ట్ మోషన్ రావాలి.
అవును అవును
So direct motion twenty fourth Feb నుంచి థర్డ్ ఏప్రిల్ మనకి మిథునంలో అవుతున్నారు.
ఓకే
దాని తర్వాత ఏంటంటే థర్డ్ ఏప్రిల్కి మనకి కర్కాటకానికి వస్తున్నారనమాట.
ఓకే,
జూన్ సెవెంత్ వరకు ఇక్కడ ఉంటున్నారు. తర్వాత జూన్ సెవెంత్కి మనకి సింహకి వెళ్తున్నారనమాట.
ఇప్పుడు సింహంలోకి వెళ్తున్నారు. బాబాయ్.
సో ఇన్ని రోజులు ఏంటంటే ఇది చాలా ఎక్కువ రోజులు. యూజువల్గా మార్స్ మనకి కుజుడు ఫార్టీ ఫైవ్ డేస్లో మనకి మూవ్ అవుతూ ఉంటారనమాట. సో ఈ రిట్రోగ్రేడ్ మోషన్ మూలాన్ని తిరగడం, అక్కడే తిరగడం మూలాన్ని ఈ రెండు రాశుల్లోనే kujasthambana అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే నీచ స్థితిలో ఎవరు ఏం చేయలేరు, అలాగే ఎనిమి హౌస్లో కూడా ఏం చేయలేరు కనుక. సో ఇవన్నీ ఏంటంటే పన్నెండు రాసులు ద్వాదశ రాసుల వారికి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే తప్పక ఉంటుంది కదా, మరి తొమ్మిది గ్రహాలు ఒక గ్రహం అలా అవుతున్నప్పుడు ఉండదా?
ఉంటుందా?
అలాగే మనకి జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ అవుతున్నారు ఇదే సమయంలో.
అవును అవును,
సో కొన్ని రాసులకి బాగుంటాయి, కొన్ని రాసులకి బ్యాలెన్స్డ్ ఉంటాయి, జరుగుతూ ఉంటుంది, డిపెండ్స్ అనమాట.
డిపెండ్స్.
It is not only that, ఏంటంటే దీంట్లో కూడా మళ్ళా రిట్రోగ్రేడ్ అయినప్పుడు ఒకలా ఉంటుంది, డైరెక్ట్ మోషన్ అయినప్పుడు ఒకలా ఉంటుంది. సో రెండు విధంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఒక్కొక్క రాశికి అనమాట.
ఓ రెండు చెప్తారు అయితే ఇప్పుడు.
అవును, రెండు ఉండాలి కదా, అంతే కదా.
అండ్ పరిహారం కూడా ఆబ్వియస్ గా చెప్తారు కదా. రైట్.
జనరల్ పరిహారం అంటే మనం కుజుడికి జపం అది చేసుకోవడం అనేది జనరల్గా చెప్పుకునేది. మనం ఒక్కొక్క రాశి
మరి makara rashi వారికి kujasthambana ఎటువంటి ఫలితాలను ఇస్తోంది అనుకోవచ్చండి?
మనం చూసామంటే మకర రాశికి విత్ రెస్పెక్ట్ మనం చూడాలంటే ఫోర్త్ లార్డ్ అయ్యారు, అలాగే లెవెన్త్ లార్డ్ వెరీ గుడ్. యాక్చువల్గా చాలా మంచి ఏదైనా ఇస్తారనమాట, లాభాన్ని ఇచ్చే ఒక గ్రహం అంటే ఈ రాశి వాళ్ళకి. ఆయనేమో సెవెంత్కి మరి సిక్స్త్కి వెళ్తున్నారు. సో తప్పక వీళ్ళకి ఏం చూపిస్తోంది ఇక్కడ లాసెస్ ఎక్కడ చూపిస్తోంది? ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే బిజినెస్ వాళ్ళకి కొంతవరకు మోతాదులో లాస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే సీక్రెట్ ఎనిమీస్ అంటే ఏంటి, మన ఫ్రెండ్స్ అనుకునే వాళ్ళు, వీళ్ళు ఈ రాశి వాళ్ళు జనరల్గానే తోబుట్టులు కానీ ఫ్రెండ్స్ కానీ సన్నిహితులు కానీ అంటే కూడా ఉన్న వాళ్ళందరినీ కలుపుకుంటారు. సో కలుపుకుని ఏంటంటే వాళ్ళ మీద ఎక్కువ నమ్మకం అనేది పెడతారు. నమ్మక ద్రోహం చేసే ఛాన్సెస్ ఈ ఆరు ఎనిమిది నెలలు అనుకుందాం కాసేపు, ఎనిమిది నెలల్లో మనకి కనిపిస్తోంది, ఎస్పెషల్లీ రిట్రోగ్రేడ్ మోషన్ అయినప్పుడు. అలాగే మనం చూసాము అంటే సెవెంత్లో మనకి అలాగే కర్కాటకంలో నీచపడుతున్నారు ఈయన. సో తప్పక వీళ్ళ దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అనేది మనకి కనిపించట్లేదు. అట్ the same time వీళ్ళ పార్ట్నర్కి, మనం బిజినెస్ పార్ట్నర్ అయినా అవ్వచ్చు, లేకపోతే లైఫ్ పార్ట్నర్ అయినా అవ్వచ్చు, వాళ్ళకి ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ వస్తాయి. ఎప్పుడు మనకి ఫిబ్రవరి నుంచి జూన్ వరకు.
ఓకే,
తప్పక వాళ్ళు చేసే పనిలో కానీ లేకపోతే హెల్త్ విషయంలో కానీ తప్పక ఇబ్బందికరమైన విషయాలు వస్తాయి. ఎక్కువ ఖర్చు అనేది చూపిస్తోంది. సో ఖర్చు కూడా దేనికి చూపిస్తోంది అంటే ఎక్కువ మనకి మెడికల్ ఇష్యూస్కే మనకి చూపిస్తోంది ఇక్కడ. మెడికల్గా అంటే ఏంటంటే కొద్ది ఒంట్లో బాగాలేకపోతే తప్పక డాక్టర్ని సంప్రదించడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ వీళ్ళు. అలాగే ఏంటంటే పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకు కూడా ఒక పార్ట్నర్ వాకౌట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇప్పుడు నీచపడినప్పుడు. అలాగే మనం చూసాము అంటే జూన్ తర్వాత వీళ్ళకి బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట టు అ సర్టన్ ఎక్స్టెంట్. ఎందుకంటే మనం మాట్లాడేది ఒక గ్రహం గురించి అండ్ ఆల్సో ఈ రాశి గురించి మనం మాట్లాడుకుంటున్నాము, మొత్తం జాతకం గురించి అంటే మొత్తం గ్రహాల గురించి మనం మాట్లాడుకోవట్లేదు. సో జనరల్గా మార్స్ ఇచ్చేది ఏంటంటే కుటుంబాల్లో కలహాలు, ఓకే, పార్ట్నర్షిప్ బిజినెస్లో బిజినెస్లో ఆటంకాలు, అండ్ ఆల్సో ఏంటంటే పై చదువులకు వెళ్ళే వాళ్ళు, ట్రావెల్ చేసే వాళ్ళకు కూడా శ్రమ అనేది కనిపిస్తోందనమాట. సో ఈ ఎనిమిది నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండడం, కొంచెం ఏంటి చాలా జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. వీళ్ళు కూడా తప్పక పరిహారాలు చేయాలి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి మనకి తెలుసు శని గ్రహం, ఆయన కూడా ఎప్పుడు రిట్రోగ్రేడ్ మోషన్లోనే ఉన్నారు. సో ఇన్ని మనకి మైనసెస్ చూపిస్తున్నాయి కనుక తప్పక హెల్త్ విషయం మీద జాగ్రత్త పెట్టడం, మెడికల్ ఎక్స్పెన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక హెల్త్లో మీద వాళ్ళ health at the same time కుటుంబ పరంగా హెల్త్ విషయం మీద ధ్యాస పెట్టడం ఎక్కువ మంచిది అన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే సేవింగ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కనుక ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం extremely important. And remedial measures వీళ్ళు తప్పక చేయాలి. వీళ్ళకి ఏంటంటే శని శనికి చేయాలి అంటే ఈశ్వరాయ నమః అని చెప్పుకోవచ్చు. మనకి ఈశ్వరుడినే ఎప్పుడైనా చెప్పుకుంటాం, శనీశ్వరుడు అంటాం. అందుకనే ఈశ్వరుడికి చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్, అంటే శివుడికి.
అవును,
అలాగే కుటుంబ పరంగా శివుడు పిక్చర్, శివుడు పార్వతి పిల్లలు పిక్చర్ పెట్టుకుని చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే పూజ చేయడం నిత్యం, శనివారం ఒక్కటే మనం మాట్లాడుకోవట్లేదు. అలాగే నవగ్రహ ప్రదక్షిణ తప్పక చేయండి.
రైట్.
అలాగే ఏంటంటే మనకి కుజుడేమో ఇక్కడికి వచ్చినప్పుడు అంటే నీచ పడినప్పుడు ఇంకా ఇబ్బంది పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి వీళ్ళు వీళ్ళకి జాగ్రత్త వహించాలి.
సో జాగ్రత్త వహించాలి.
ఆల్రెడీ నేను ఎనిమీస్ అన్నాను, లాసెస్ అన్నాను. అలాగే ఏంటంటే కొంతవరకు డైరెక్ట్ అయినప్పుడు వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్ రంగంలో తప్పక సక్సెస్ అనేది వస్తుంది. బిజినెస్ పీపుల్కి బాగుంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కూడా బాగుంటుంది అనమాట ఆ టైము.
రైట్,
ఎందుకంటే అందరూ సహకరిస్తారు. మోస్ట్ ఇంపార్టెంట్ అంటే సపోర్ట్ అనేది వస్తుంది అనమాట. ఇది మాత్రం కొంచెం ఇబ్బందికరమైన సిచ్యువేషన్ అనమాట.
జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. రైట్, చాలా చక్కగా వివరించారు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.